T V star nine న్యూస్కు స్వాగతం. కాకినాడ గంజాయి స్మగ్లర్లకు ఎస్పీ బిందు మాధవ్ వార్నింగ్. గంజాయి రవాణాదారులకు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తీవ్ర హెచ్చరిక జారీ చేశారు. వాహనాలు ఆపుతున్నప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తే తమకున్న అధికారం ప్రకారం వారిని కాల్చి పాడేస్తామని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఇటీవలే వేరే జిల్లాలో పోలీసులు ఆపినప్పుడు కారుతో వారిని గుద్ది పారిపోయిన ఘటనపై ఆయన స్పందిస్తూ, ఇలాంటి చర్యలకు పాల్పడితే ఫైరింగ్ చేస్తామని సోమవారం మీడియా సమావేశంలో హెచ్చరించారు.
జనసేనలో జనసేన వాళ్ళకే.
ఏంటండి?
సార్ సార్ ఒకటి ఓపెన్ చేయండి సార్.
ఏండి? ఏంటి?
కాదండి, serial number one twenty three అండి.
serial
వెనకరానే భాస్కర్. వెనకరా.
Kit cat sir, kit sir.
Twenty lakhs, అట్లనే ఇన్నోవా క్రిస్టా వెహికల్, రెండు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. Total property worth around thirty lakhs has been seized in this case. దీనిలో ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి, అట్లనే వీళ్ళు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వీళ్ళు కొంచెం ఆర్గనైజ్డ్గా చేస్తున్నట్టు కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ ఎసెట్స్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎసెట్స్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. ఇదే జగ్గంపేట పోలీస్ స్టేషన్లో ఇంతకుముందు ఒక గంజాయి ముద్దాయి తాలూకు ఇల్లు అటాచ్ చేశారు, పొలమా మీరు అతని పొలాన్ని అటాచ్ చేయడం జరిగింది.
పొలం సార్, ఎనభై.
ఈ గంజాయి ప్రొసీడ్స్తో కొన్నాడు అదని మనం ఎస్టాబ్లిష్ చేసి ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్లో ఆ పొలాన్ని కూడా అటాచ్ చేయడం జరిగింది. అట్లనే ఈ కేసులో కూడా we will take it very seriously. అందులో ఏవైతే ఆస్తులు దీని నుంచి సంపాదించారని ఐడెంటిఫై అవుతుందో అవన్నీ అటాచ్ చేయడానికి we will complete the procedure and get the remaining accused also. దీనిలో ఇంకొక విషయం, ఈ పెడ్లర్స్ కానీ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళందరికీ through media I want to warn them, there is a provision under N D P S Act. వాళ్ళు కనుక రెసిస్ట్ చేసి ఏదన్నా ఫోర్స్ యూజ్ చేస్తే we are authorized to open fire on them. కాల్చి పడేస్తాం ఎక్కడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. ఇంకా నుంచి we will take it very very seriously. We have already been taking it seriously. ప్రతిసారి కూడా we are very aggressive. కాకినాడలో ట్రాన్స్పోర్ట్ అవుతుంది అని ఎక్కడి నుంచన్నా ఇన్ఫర్మేషన్ వచ్చి మిస్ అయింది లేదు ఇంతవరకు. ప్రతిసారి మనమే పట్టుకున్నాం. అది ఎటు రూట్లో వస్తున్నా కానీ కాకినాడ దాటిపోవటానికి ఇప్పటిదాకా ఎవరు సక్సెస్ఫుల్ కాలేదు. సో ఇక మీదట ఇంకా ఎక్కువ అగ్రెసివ్గా ఉంటాం మేము, కాల్చి పడేస్తాం ఏదైనా తేడా వస్తే. I'm warning all of them through media. Thank you.